ఈరోజు వాగ్దానం మీకోసమే ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అదేమిటో తెలుసా? రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం ద్వారా ఏమంటున్నాడనంటే, దేవుడు ఆయన్ని ప్రేమించే వారికి ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన మీకు మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని చెప్తున్నాడు. ఆమేన్. మీ ఇంట్లో ఏం జరగాలని కోరుకుంటున్నారు? పెళ్లి జరగాలని కోరుకుంటున్నారా? బిడ్డలు పుట్టాలని కోరుకుంటున్నారా? మీకు మంచి మంచి మేలైన కార్యాలు చేయాలని ఆశ కలిగి ఉన్నారా? అనేక రకాలైనటువంటి తలంపులతో తండ్రి యొక్క దీవెన పొంది సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారా? మీ హృదయంలో ఉన్న ఆశను తీర్చడానికి నా ప్రభువు మీతోనే మాట్లాడుతున్నాడు. ఏమిటో తెలుసా? మీరు దేవుణ్ణి ప్రేమించి కావలసిన వాటి కొరకు ఆయన వైపు చూస్తున్నారు కదా. మీరు ఆయన వైపు చూస్తూ ఉండగా ఆయన మీతో మాట్లాడుతున్న మాట, మీకు సమస్తము గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు ఒకటి జరిగి ఒకటి జరగలేదేమో. పెళ్ళయింది సంతోషమే, కానీ పిల్లలు పుట్టలేదేమో, ఇక్కడ అసంతృప్తి ఉంది. పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, ఇల్లు కడదామనుకుంటున్నారు, కట్టలేకపోతున్నారేమో, ఇక్కడ మీరు పాపం నిరాశతోనున్నారు. కానీ ప్రభు చెప్తున్నాడు, నీ ఇంటిలో పెళ్లి జరగటానికి, పెళ్ళి అయినా మీకు మీ జీవితంలో పిల్లలు పుట్టడానికి, పెళ్ళి అయింది పిల్లలు పుట్టారు, మంచి ఇల్లు సంపాదించుకోవడానికి సమస్తము ఒకటి కాదు, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఈరోజు మీకు ఈరోజే ప్రొవైడ్ చేయబోతున్నాడు. ఆమేన్. ఆయన తన యొక్క పరలోకపు పట్టణం నుండి మీ కొరకు ఆయన ఈ యొక్క ఆశీర్వాదాన్ని ఈ రోజున శాంక్షన్ చేశాడు. ఆమేన్. ఇక అది మీరు ప్రాక్టికల్గా పొందుకోవడమే. ఇక దగ్గరకు వచ్చేసింది మీకు ఆశీర్వాదాలు. నమ్మండి మాట, దేవుడు మాట్లాడుతున్న మాట మీతోనే మాట్లాడుతున్నాడు ప్రభువారు. ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలారా, దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పములున్న మీకోసం సమస్తము ప్రతి ఒక్కటి ఈరోజు నుండి మీకు ఒకదాని వెంట ఒకటి తప్పక అనుగ్రహించబడతాయంట. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఇప్పటి వరకు ఈ అద్భుతాలు అంటే ఆశీర్వాదాలు, అద్భుతాలు అని అంటే ఏవేవో అనుకోకండి, ఆశీర్వాద క్రియలు మీ జీవితంలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. వాటిని మీరు పొందుకోబోతూ ఉన్నారు. దేవుని కృపలో ఇక మీ నోరు నవ్వుతో నింపబడబోతుంది. ఆమేన్. అమ్మమ్మమ్మ ఇల్లు లేదనుకున్నాం కానీ మా యేసయ్య ఇల్లు ఇచ్చేశాడు. పిల్లలు లేరని ఎంత బాధపడ్డాం కానీ దేవుడు పిల్లల్ని ఇచ్చేశాడు. ఎంతో కాలం నుండి చూసా మా ఇంట్లో శుభకార్యం జరగాలని, ఏది కలిసి రావటంలా, కానీ అనుకోకుండా భలే అద్భుతంగా జరిగిపోయింది అని చెప్పేలాగా దేవుడు ఈ రోజున మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఈ ఆశీర్వాదం మీరు పొందబోతున్నారు. కన్నులు మూస్తే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీ బిడ్డలకు మీరు ఇచ్చిన వాగ్దానము మేలు కలుగుటకు సమస్తమును సమకూడతాయని చెప్పావు. ఒక్కటి కాదు ప్రభువా, ముఖ్యంగా ఇక్కడ సమకూర్చేది మీరై ఉన్నారు. మీకు స్తోత్రాలు. నీ పిల్లలు ఈ మాటను ఎప్పుడైతే ప్రభు స్వీకరించారో వెను వెంటనే నీ బిడ్డల జీవితంలో కార్యములు జరుగుట ప్రారంభమైపోయాయి ప్రభు. మీకు వందనాలు, మీకు స్తోత్రాలు. మీ దూతలకు ఆజ్ఞాపించినందుకు వందనాలు. ఇక వాళ్ళు వచ్చి పనులు ప్రారంభించేస్తున్నందుకు స్తోత్రాలు. ఇక నీ పిల్లల కుటుంబాలలో ఇక శుభవచనాలు శృంగధ్వనులే ప్రభు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వాగ్దానాన్ని తీసుకున్న ఈ పిల్లల జీవితాలు అద్భుతాలతో ప్రభు, ఆశ్చర్యకార్యాలతో, సూచక క్రియలతో, మహత్కార్యాలతో ప్రభు మీరు ఆనందింపజేయబోతున్నందుకు మీకే వందనాలు తెలియజేస్తూ ఈ ప్రార్థన యేసు నామములో మీకు సమర్పించుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ రోజు నుండి మీ జీవితంలో ఆశీర్వాదాలు ప్రారంభమైపోయాయి. అనుమానించొద్దు, నమ్మండి. నమ్ముతున్నారా? నమ్మిన మీ జీవితంలో లెక్కలేని అద్భుతాలు దేవుడు జరిపించునుగాక. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండు దగ్గర పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా.
మాది చీరాల. మరి మా అమ్మగారు అయ్యగారు వాక్యం టీవీలో చూసి నాకు చెప్పడం జరిగింది. ఫోన్ చేసి ఇట్లా Kreesthu Rayabari గారు ప్రార్థన చేస్తే ఎంతటిదైనా కూడా తగ్గిపోతుందమ్మా, నేను టీవీలో చూస్తున్నాను ఆయన వాక్యం, ఆయన సాక్ష్యాలు కూడా వింటున్నానమ్మంటే, మనందరం టీవీ మామూలుగా చూస్తాము, మా అమ్మగారు అయితే మంచంలో పడుకొని అద్దం పెట్టుకొని చూసిద్ది. అటటా టీవీ వాక్యం విని నాకు చెప్పింది. నేను ఎన్నో గుంటూరులో చూపించుకున్నాను నా ఆరోగ్యం గురించి. గుంటూరులో చూపించుకుంటే నాకు తొంట్లో ఎముక నడుం కానించి ఫస్ట్ నడుం ప్రాబ్లం అనుకున్నాం. అక్కడికి వెళ్ళాక స్కానింగ్ ఎక్స్రేలు తీసిన తర్వాత నాకు తొంట్లో ఎముక అరిగిపోయిందంట. అరిగిపోయి ఇంకా అరిగిపోతూనే ఉందంట. కొన్నాళ్ళకి కాలు పడిపోయే అవకాశం ఉందమ్మా నీకు అని అని చెప్పాడు డాక్టర్ గారు. నేను అయ్యగారి దగ్గరికి వచ్చాను. అయ్యగారి దగ్గరికి వచ్చి చెప్పాను నా పరిస్థితి, అయ్యగారు ఇది అయ్యానని చెప్తే అయ్యగారు మరి నా నా తల మీద ఒక చెయ్యి, నడుము మీద ఒక చెయ్యి పెట్టి చేశారు ప్రార్థన. ఆ రోజు చేశాడు. రెండో రోజు కల్లా నాకు ఆపరేషన్ చేసిన దానికంటే కూడా ఎక్కువగా అసలు ఎమ్మంటే రెండో రోజు కల్లా తగ్గిపోయింది నాకు. మరి దేవుడు ఎంతగా మేలు చేశాడంటే, మరి డాక్టర్లు నాకు ఆపరేషన్ చేయాలన్నప్పుడు నా తల్లి ఎంతగానో బాధపడింది. నేను మంచంలో ఉన్నాను, నా కూతుర్ని ఎవరు చూస్తారయ్యా, ఆపరేషన్ కాకుండా నా కూతురికి తగ్గిపోవాలయ్యా, మరి టీవీలో చూశాను కాబట్టి నేను నేను టీవీకి నాకు నువ్వు ఇస్తే నేను టీవీకి ఇస్తానయ్యని మరి నా తల్లిగారు ప్రార్థన చేసి నా మంచంలో ఉన్న ఆమెకి దేవుడు ఇచ్చాడు. మరి ఈ రోజున టీవీకని నా కోసం సాక్ష్యం చెప్పి అయ్యగారికి ఇచ్చిన అమ్మ అనంది. దేవుడికి మేము చాలా రుణపడి ఉన్నాం.